అధికారంలోకి వచ్చింది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ chandrababu గారి పరిపాలన 100 రోజులు కంప్లీట్ అయింది సార్. ఈ 100 రోజుల పరిపాలన ఒక సామాన్య మానవుడికి మీకు ఎలా
బాగుందన్న, కాదని అంటలే. కానీ ఏంటంటే అది నీకు 15,000 నాకు 15,000 అందరూ చెప్పాడు, అది ఏమీ జరగల. అది ఒకటి మైనస్, విజయవాడది ఒకటి మైనస్. ఇదేంటంటే మళ్ళీ ఆడబిడ్డలకి స్కూల్ ఫీజు అది అన్న అది ఏమీ లేదు, ఇంకేమీ జరగల ప్రస్తుతానికైతే ఏమీ జరగల. దానివల్ల పెన్షన్లు అయితే జరిగింది, వాస్తవంగా అయితే జరిగినాయి, జరిగినాయి, వాస్తవం జరిగినాయి.
అన్నది చెప్పండి
ఇదన్న పరిస్థితి. కాగితం ఏంటంటే ఇంకా కొంచెం అభివృద్ధి చెందాలి. అదన్న
అన్న. ఇప్పుడు చూసుకుంటే chandrababu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అంటే పేదవాడికి మళ్ళీ అన్నం అందించేలా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసి 5 రోజులకు భోజనం ఏర్పాటు చేసి ఇది ఎలా అనిపించింది అన్న మీకు?
బాగుందన్న, సూపర్. అదైతే ఎవ్వరు తీసిపోరన్న, లేనోడు ఉన్నోడు అందరూ తింటారన్న, ఎవ్వడు కాదు అందరూ తింటున్నారు, హ్యాపీ. అది లేనోడు పెట్టినోడు సుఖం, అది హ్యాపీ, ఫుల్ హ్యాపీ. దాని గురించి ఏం బాధ లేదు. ఓకే అన్న.
అన్న మామూలుగా మనం రాజకీయాల పరంగా కాకుండా ఒకసారి నిన్న కాక మొన్న విజయవాడ వరదలు వచ్చినాయి. ఈ వయసులో chandrababu 74 సంవత్సరాల వ్యక్తి మోకాళ్ళ లోతులో వెళ్ళి కాపాడిన సహాయ చర్యలు మీకు ఎలా అనిపించింది?
అన్న ఆయన హ్యాపీగా ఫీల్ ఏమన్నా దాని గురించి అంటే ముందు చేస్తే చర్యలు ఆయనకు తెలిసే ఉంటుంది అన్న. బోరం చెరువు అదైతే ముందు నిలిగిపోతే ఆయనకు తెలిసే ఉంటుంది, తెలియకుండా అధికారులు చెప్పరు. ఆయన కొద్ది ముందస్తు చేసుకుంటే బాగుండేది, ఇంకా బాగుండేది. కానీ అయినా చేసిన సేవలు బాగున్నాయి. రేషన్ జగన్గా చేసిన రేషన్ డిపో అన్నీ తీసుకెళ్ళి అక్కడ చేసుకున్నాడు, ఆయన హ్యాపీగా ఉన్నాడు, అది కూడా హ్యాపీయే. కానీ మళ్ళీ రేషన్ డిపో కూడా మళ్ళీ పెట్టాడు, ఇంటింటి రేషన్ అది అదే హ్యాపీయే.
అది మళ్ళీ
వాలంటీర్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది అన్న.
వాలంటీర్లు ఉంటే కొద్దిగా మంచిది అంటారు
కొద్దిగా వాలంటీర్ వ్యవస్థ పెడితే సూపర్ అన్న. ఆయన చేసే సంస్థలు ఇది బాగుంటుంది, ఇంకా ఆయన మళ్ళీ తీసుకోకుండా ఉంటుంది
అన్న. పవన్ కళ్యాణ్ గారి గురించి మీ అభిప్రాయం?
అన్న. ఆయన గురించి ఏం చెప్పాలన్నా, ఆయన లేకపోతే ఈయన లేడు, ఈయన లేకపోతే ఆయన లేడు, అది వాస్తవం. అది పవన్ కళ్యాణ్ లేకపోతే chandrababu లేడు, పవన్ కళ్యాణ్ chandrababu లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు. ఓకే
ఇంకా ఫైనల్గా అన్నప్పుడు ఈ 100 రోజుల పరిపాలన చూశారు మీరు, దానికి తోడు మీరు కొన్ని కొన్ని సమస్యలు కూడా రేజ్ చేసాం, ఇది పరిస్థితి అన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా కొద్దిగా ప్రజలకు ఉపయోగపడే పథకాలు కొన్ని ఎలా పెడితే బాగుంటుందని మీ అభిప్రాయం?
అన్న, అది గవర్నమెంట్ స్కూల్కి ఓన్లీ అది అమ్మఒడి అన్నారు. ప్రైవేట్ స్కూళ్ళు కూడా అంటే ఉన్నవాడు ఉంటాడు, అదేంటే ఒక బిడ్డ ఉన్నది ఒకడు ఉంటారు. వాళ్ళు ఏంటంటే చదివించుకోవాలి, బాగా చదివించుకోవాలని ప్రైవేట్ స్కూల్ వేస్తారు. వాళ్ళకు కూడా ఇప్పుడు జగన్ ఇచ్చాడు, వీళ్ళు అలాగ ఇస్తే హ్యాపీగా ఉంటారని వాళ్ళ ఆలోచన.
అది కొద్దిగా మొత్తం అందరూ కొద్దిగా సామాన్య అని చెప్పి
మద్యం గురించి అంటే అన్న, మద్యం ఎవడని తాగుతాడు. జగన్ అని నిర్మూలన చేద్దాం అనుకున్నాడు, ఆడు చెప్పిన ఆడు అవ్వదు, ఎవడి వల్ల అవ్వదన్న.
అది అవ్వదు అసలు ఎవరి వల్ల
ఎన్ని రాష్ట్రాలు సీఎం అయినా అవ్వదు. కానీ ఏంటంటే తక్కువ పెట్టుకునే chandrababu చెప్పాడు తక్కువ ఇస్తానని, హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఓకే, అందుకనే మంచి బ్రాండ్లు తెప్పించి చాలు. ఓకే అన్న, అదే
అన్న. ఇప్పుడు మీరు కొద్దిగా వైసీపీ పార్టీ అని తెలిసింది, పార్టీ పరంగా పక్కన పెట్టేద్దాం.
ఓకే అన్న.
ఇప్పుడు చంద్రబాబు గారు 100 రోజుల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి 100 రోజుల పరిపాలన టాలీ చేసుకుంటే ఎవరిది బాగుంది? నిజంగా చెప్పండి, వాస్తవంగా జరిగిన పనులు బట్టి.
అన్న అది మేము చెప్పలేమన్నా, మన మాట రాదు. సరే అన్న, ఇద్దరిలో ఓకే బెస్ట్ అంటే చంద్రబాబు నాయుడు. నేను వాస్తవంగా చెప్తున్నా, ఆయన ఇంకా కొద్ది అదే చెప్పా కదా, అది అమ్మఒడిది ప్రైవేట్ స్కూళ్ళకి కూడా. ఎందుకంటే అన్న ఒక పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నా బాగా చదువుకోవడం చూస్తారు. ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది మంచి లేదు, ఇప్పుడు బాగా చదివిస్తున్నారని ఆలోచనలు వెళ్ళారు. అందుకనే చెప్తున్నా, అందుకని ఏమీ కాదు.
Thank you అన్న.
Okay bye.
తర్వాత ఈయన బట్టి ఆయన బట్టి పెంచాడు భగవంతుడు.
ఎవరి డబ్బులు సామె? నా డబ్బు నాకెత్తాగండి.
కిస్తకాలం వచ్చిందా?
ఇంటి పన్ను, కరెంటు బిల్లు, బండి ట్యాక్సీ, రోడ్ ట్యాక్సీ, మంట ట్యాక్సీ అన్ని కట్టించుకుని వీళ్ళకి.
కిస్తకాలం వచ్చిందా? ఇంతకు ముందు నిద్ర లేక
ఎంత చీప్ క్వార్టర్ ఎంత అనుకున్నా? 100 రూపాయలు.
ఇప్పుడు అడుగు ఎంత అడుగుతాడు చెప్పు.
చీప్ క్వార్టర్ 100 రూపాయలు అయ్యా. మొన్నటిదాకా ఎంత?
230 ఎంత?
మొన్నటిదాకా ఎంత? కాదయ్యా, మొన్నటిదాకా ఎంత చీప్ క్వార్టర్?
ఇంకేమనంటే ఇంకో వారం రోజులు తగ్గిపోతుంది అంటున్నాడు. ఏం తగ్గుద్ది ఏంటో?
తగ్గుద్ది, నిదానం తగ్గుద్ది.
తగ్గదు, ఇంకా పెంచుతాడు కావాలంటే.
సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాల పేరు చెప్పి.
చంద్రబాబు గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకే కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సైలెంట్గా ఉన్నారు. చేతులు ముడుచుకొని ఏం కూర్చోలే. చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, వాళ్ళేదో కవ్వింపు చర్యలు పాల్పడ్డారని చెప్పి మనం వాళ్ళకి వెళ్ళాం సర్లా, వాళ్ళేదో రెచ్చగొట్టారని చెప్పి మనం రెచ్చిపోం సర్లా. మనం ప్రజల చేత ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వం, మనల్ని చాలామంది ఎంత హేళన చేసినా అవన్నీ మర్చిపోండి. మనం ప్రజా సంక్షేమం మన ధ్యేయం. ఎవడెవడు ఏది చేసాడో వాళ్ళలాగా మన కక్ష సాధింపు రాజకీయాలు చేయాల్సిన అవసరంలా, మన పని మనం చేసుకుంటూ పోవడం అని చెప్పి చంద్రబాబు గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకే ప్రతి ఒక్క కార్యకర్తలే కానీ ఎవరైనా సరే సైలెంట్గా ఉన్నారు. కానీ కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది మాత్రం విపరీతంగా రెచ్చిపోతున్నారు. అంటే మమ్మల్ని ఎవడేం పీకలేళ్ళే, మేము ఏం చేసినా చెల్లిపోద్దులే, మా దారి మా దారి రహదారి, మా దారి ఎవడడ్డొచ్చినా నరికేస్తాం పొడిచేస్తాం అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇటే పక్కన వాళ్ళు చేతులు ముడుచుకుని ఏం కూర్చోలే. ఈ రోజున ప్రతి ఒక్కరు ఇదో అలసైపోయింది. ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారు, ఏం చేసినా పడతారు. అధికారంలో అప్పుడు అధికారంలో మేమే ఉన్నాము, ఇప్పుడు 5 సంవత్సరాలు ప్రభుత్వం మారినా మాదే అధికారంలో వచ్చి బిల్డప్లు చేసే ప్రతి ఒక్కడికి ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఏది చేయలేక ఏది చెందలేక కాదు, ఒక పెద్ద ఆయన మాకు నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆయన చెప్పిన ఆదేశాల మేరకు గౌరవించి ప్రతి ఒక్కరూ తమ విధి విధానాలకి చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉన్నారు. ఎంతమంది కవింపు చర్యలు పాల్పడినా సరే ప్రశాంతంగా ఎందుకు ఓపిక పడుతున్నామంటే మా పెద్ద ఆయనకి మాట తేకూడదని. ఎంతోమంది చిత్రహింసలు చేసిన, ముఖ్యంగా నన్ను కూడా నాకు సంబంధించిన కొన్ని విషయాల్లో చాలా ఇబ్బంది పెట్టారు. పార్టీ విషయంలో కష్టపడుతున్నానని చెప్పి, టీడీపీ ఛానల్ వరకు విషయంలో కొద్దిగా వర్క్లో ముందుకు వెళ్తానని చెప్పి నా మీద లేనిపోయిన కేసు కూడా పెట్టారు.
ఒక అమ్మాయి ట్రాపింగ్ విషయంలో ఒక అమ్మాయిని నేను ఏదో ట్రాప్ చేసినట్టు చెప్పి నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. ఏంటి, కేవలం వర్క్ చేస్తానని చెప్పి పక్కా సాక్ష్యాధారాలతో నిరూపించిన ఈ రోజున కేసు తప్పుదారి పట్టించి రకరకాలుగా ఇరికించాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రయత్నించారు. పక్కా ఎవిడెన్స్ ఉండి, పక్కా ఆధారాలు ఉండి అవన్నీ సబ్మిట్ చేసేపటికి అధికారం మారింది. అధికారం మారేపటి అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ ప్రజలందరూ ఇలాగే అనేక విషయాల్లో టీడీపీ కార్యకర్తల్ని, పార్టీ ఆఫీసులు ధ్వంసించడానికి రకరకాలుగా ప్రయత్నించారు. ఈ రోజున chandrababu గారు క్లియర్ కట్గా చెప్పారు, కవ్వింపు చర్యలకు మనం పోవద్దు, కక్ష సాధింపు రాజకీయాలకు వెళ్ళొద్దు, తప్పు చేస్తే చట్టపరంగా ఎవరినైనా శిక్షిద్దాం, కాస్త సమన్వయం పాటించండి అనే ఒకే ఒక మాటతో ఒప్పిపడ్డాం. నేను ఒక కార్యకర్తనే, నేను ఇలాగా సోషల్ మీడియా మాట్లాడుతున్న, ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాల గురించి మాట్లాడతా, chandrababu గారు చేసినట్టు అవినీతి అరాచకాల గురించి మాట్లాడుతానని చెప్పి నా మీద లేనిపోయిన కేసులు బనాయించని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేశారు. నన్ను కొట్టారు, బెదిరించారు, నాతో సాక్ష్యం కూడా చెప్పించారు. ఆ విజువల్స్ అని ఉన్నాయి. ఎక్కడ టైం వస్తుందని చెప్పి చూస్తున్నా, టైం రాగానే ఇవన్నీ బయటపెడతాం గ్యారంటీ. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఎందుకంటే పడ్డవాడు తెలుసుద్ది ఆ బాధ. ఏదో మేమేదో ఏమి చేయని వాళ్ళం, ఏది చెందని వాళ్ళలాగా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతే ఊరుకుంటాం అనుకుంటున్నారేంటి? మీరు ఎంత తెగిస్తే అంతకన్నా మేము బరితెగిస్తాం. కానీ ఓపిక పట్టేది chandrababu చెప్పిన ఆదేశాల వరకు మేము ఓపిక పడతా ఉన్నాం. సమయం రానే ఉంది. ఎందుకంటే మా మీద చేసినటువంటి దౌర్జన్యాలు ఒక్కటొక్కటిగా బయటకు తీస్తాం. ఎందుకంటే కార్యకర్తలకి పార్టీ అండగా ఉంది. కార్యకర్తల జోలికి వస్తే ఎటువంటి విధంగా ఉంటుందో చక్కగా నిరూపించారు. ఈ రోజున ఏమీ చేయలేరు, చెందలేరని చెప్పి రెచ్చిపోతున్న ప్రతి ఒక్కరికి పక్కా ఆధారాలతో నన్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, ఒక కార్యకర్తగా నన్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, ఏదో ట్రాపింగ్ చేసామని చెప్పి రకరకాలు చెప్పి ప్రతి ఎవిడెన్స్ ఉంది. మీరు దమ్ముంటే ఎవిడెన్స్ చూపించండి, ఎవిడెన్స్ చూపించండి. అంటే పార్టీ వాళ్ళు అయితే కొట్టేస్తారా, ఇంటికి దౌర్జన్యాలకు వచ్చేస్తారా, ఇష్టానుసారం చేసేస్తారా? ఇప్పుడు కూడా మేము ఎందుకంటే ఓపిక పడుతున్నామంటే ఆ ఓపిక ఉన్నామంటే దానికి కారణం వేరే ఉంది. ఉన్న ఓపికను కూడా చంపుకున్నామంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఈ రోజున సోషల్ మీడియాలో ఇంత మాట్లాడాల్సి వస్తుందంటే పడ్డాం కాబట్టి, నింద పడ్డాం కాబట్టి ఎంత దెబ్బలు కొట్టారో మమ్మల్ని, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో ప్రతిదీ సాక్ష్యాధారాలతో కోర్టులో సబ్మిట్ చేసి న్యాయపరంగా చట్టబద్ధంగా శిక్ష పడేలా చేయడం ఖచ్చితంగా జరుగుద్ది. ఎంతమంది ఎంత దారుణంగా హింసించారో, ఎవడైనా ఏ రకంగా చేశాడో ప్రతిదీ మాకు తెలుసు, ప్రతిదీ తెలుసు. ఈ రోజున టీడీపీ వాడు కనపడితే ఇష్టానుసారంగా బూతులు తిట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, కనపడితే కొట్టేద్దాం చంపేద్దాం అని చెప్పి వైసీపీ వాళ్ళు ఇంకా తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కటి మేము చూస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము రివర్స్ అయ్యే రోజు వస్తే మేము రివర్స్ అవుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు.